ఇక్కడికి వచ్చిండ్రు, జా వెలుగొండ ప్రాజెక్టును జాతికి అంకితం అన్నాడు. అసలు ఎవరైనా కానీ ఒక రాజకీయ నాయకుడు లేకుంటే ఒక పరిపాలన చేసే అధికారి నాయకులు పూర్తిగాని వెలుగొండ ప్రాజెక్టును జాతికి అంకితం చేస్తారా? ముందు జాతికి అంకితం అంటే ఏదో చెప్పాలా. జాతికి అంకితం అంటే దాంట్లో ఎలాంటి సమస్య లేదు, ఇంకా ఈ అన్ని పనులు పూర్తిగా అయిపోయినాయి, నీళ్ళు వస్తే దానికి వదిలేసుకోవచ్చు అని ఆయన ఓపెన్ చేసిపోయిన తర్వాత వెలుగొండ మన కృష్ణానదికి బ్యారేజ్కి నాలుగు సార్లు వరదలు వచ్చినాయి. అంటే కొన్ని వేల కిలో క్యూసెక్కుల నీళ్ళు సముద్రం పాలైపోయింది. మరి ఎవరు ఎన్నుపోటు పొడిచినట్టు? ఉత్తుత్త ఓపెనింగ్ ఎవరు చేయమన్నారు? ఎవరిని మోసం చేయాలని? ఈ పశ్చిమ ప్రాంత రైతులు మోసం చేయాలనే, లేకుంటే ఈ ప్రాంతంలో ఉన్న మూడు జిల్లాల ప్రజలను ఓపెన్ మోసం చేయాలనే? అందుకనే ఈ మూడు జిల్లాల ప్రజలు తెలుగుదేశం పార్టీకి పూర్తిగా అండగా నిలబడి క్లీన్ చిప్ చేశారు. ఈరోజు సంవత్సరమైంది ఇప్పుడు ప్రభుత్వం ఏర్పడి సూపర్ సిక్స్ పథకాలు ఇప్పటికే నాలుగు అమలు చేసినాం. ఈరోజే తల్లికి వందనం కింద ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమంది పిల్లలకు పదహైదు వేల రూపాయల ప్రకారం ఇస్తున్నాము. రేపు ఆగస్టు పదహైదున ఉచిత బస్సు అమలు చేస్తున్నారు. ఇక నెక్స్ట్ అన్నదాత సుఖీభవ ఇరవై తారీఖున ఇరవై తారీఖున అన్నదాత సుఖీభవ ఇరవై తారీఖున ఆగస్టు పదహైదున ఫ్రీ బస్సు. ఇప్పటికే మూడు గ్యాస్ సిలిండర్లు ఇచ్చినాము. పెంచిన పెన్షన్ అన్నమాట ప్రకారం మూడు నెలలది అడ్వాన్స్గా ఎమ్మటి వెయ్యి రూపాయలు పెంచినాము. ఈ రకంగా ప్రజలతోటి మన్ననలు పొందుతూ ప్రజలలోకి చొచ్చుకుపోతున్న పార్టీ గురించి రకరకాల కామెంట్లు చేస్తుండ్రు. ఈ నిన్న చూసినాము ఒక స్త్రీ గురించి. స్త్రీ అంటే ఇంట్లలో ఉంటారు, రాజకీయాలలో ఉంటారు, ఉద్యోగస్తులు ఉంటారు, ప్రతి కుటుంబంలో స్త్రీలు ఉంటారు. వాళ్ళను వేషాలు అన్నారు. కనీసం ఖండించాల్సిన నాయకులు ఖండించకుండా దాన్ని ప్రోత్సహిస్తుండ్రు. ఒక విషయం, చిన్న ఇష్యూ ఒక జరిగింది. ఒక తెలుగుదేశం IT విభాగము కార్యకర్త, చిన్న కార్యకర్త, తింటాను కూడా తిండి లేని కార్యకర్త భారతమ్మ గారి మీద ఏదో స్క్రోలింగ్ చేసినారని ఎంబటి అతను సస్పెండ్ చేసి పార్టీ నుంచి అరెస్ట్ చేసి జైలుకు పంపించింది. ఈరోజు జైల్లో ఉన్నాడు అతన్ని. మరి నువ్వు స్త్రీలను వేషలన్నా నీ పేపర్ని ఏం చేస్తావు, నీ టీవీని ఏం చేస్తావు, నీ పార్టీని ఏం చేయదలుచుకున్నావు? ముందు నువ్వు ఆ ముందు వైఎస్ఆర్ అంటే యువజన శ్రామిక కాంగ్రెస్ రైతు, ఈ మూడు పేర్లు తీసేసుకొని ఇంకొక పేరు పెట్టుకుంటే ప్రజలు నిన్నేమన్నా ఆదరిస్తారేమో కానీ ఆ పేర్లో ఉన్న ముగ్గురికి నువ్వు ద్రోహం చేసినావని తెలియజేసుకుంటూ ఈరోజు పన్నెండు తారీఖు చంద్రబాబు నాయుడు గారు సంవత్సరం సంవత్సర పరిపాలన పూర్తి అయిన సందర్భంగా ఈరోజు ఆంధ్ర రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి మండల హెడ్ క్వార్టర్ల ఘనంగా ఈ ఉత్సవ దినాలు జరుపుకుంటున్నాము.